సోదరిమణికి నా హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. సెవెన్ రోడ్ జంక్షన్ దగ్గర ప్రారంభం చేశాం. జంక్షన్ దగ్గర ప్రారంభోత్సవం చేసి కలెక్టర్ ఆఫీస్ వచ్చినప్పటికీ మండు టెండల్లో ఎవ్వరూ కూడా ఉండరు, అందరూ మధ్యలోనే జారిపోతారని అనుకున్నాం. కానీ జనం పెరుగుతుంటూ జన సునామీగా ఈ రోజు కదిలి వచ్చారంటే మీ ఉత్సాహం చూస్తుంటే, మీ కసి చూస్తుంటే, మీ జోష్ చూస్తుంటే రేపు మే పదమూడు తేదీన సైకిల్ తాలూకా బటన్ ఉంటుందో బద్దలైపోతుందో అన్న అనుమానం కదులుతుంది. ప్రతి ఒక్కరూ సైకిల్ మీద ఓట్లేయడానికి సిద్ధంగా ఉన్నారని మిమ్మల్ని అందరినీ కూడా చూస్తే ఆ నమ్మకం కలుగుతుంది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ పదిహేను రోజులు కూడా మీరందరూ కూడా ఎంతో కృషి చేసి ఇదే ఉత్సాహంతో పనిచేసి శంకర్ సామాన్యుడైనా శంకర్ వెనక మేమందరం కూడా ఉన్నాం. శంకర్ మా తోడు, మా మనిషి, మాలో నుంచి వచ్చినటువంటి శక్తిని నిరూపించడానికి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా అత్యధికమైనటువంటి మెజారిటీతో మన గొండు శంకర్ గారిని గెలిపించి చరిత్ర సృష్టించాలని శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజానికానికి తెలియజేసుకుంటున్నాను. అలాగే మరొక ఓటు, ఒక ఓటుతో సరిపోదు, రెండో ఓటు కూడా పడాలి, సైకిల్ మీద పడాలి. దేశానికి తెలియాలి ఈ శ్రీకాకుళంకి రామ్మోహన్ నాయుడికి ఉన్న అనుబంధం ఏంటో ప్రపంచానికి తెలియజేసే విధంగా మరొక ఓటు కూడా సైకిల్ మీదకెళ్ళి ఈ సైకిల్ మాకు పంపించండి, ఇలాగే వెళ్తాను సైకిల్ మీద ఎక్కడి వరకు, ఢిల్లీ వరకు వెళ్తాను, మన ఆత్మ గౌరవాన్ని నిలబెడతాను, మన సిక్కోలు పౌరుషాన్ని చాటి చెప్తాను, రాష్ట్రం తాలూకా గొంతునై ఢిల్లీని గడగడలాడిస్తానని మళ్ళీ మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ఎంతో పవిత్రమైనది మీ ఓటు. అటువంటి మీ ఓటు మాకు అప్పచెప్పండి, భద్రంగా దాచిపెడతాం, మీకోసం పనిచేస్తాం, నీతిగా ఉంటాం, నిజాయితీగా ఉంటాం. ఎవరి రక్తం అంటే ఎలాగుంటుందో ఒక్కసారి శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ కూడా మేము కష్టపడి కృషి చేసి మీ అందరికీ కూడా సేవ చేసి చూపిస్తాం. ఈ శ్రీకాకుళం నియోజకవర్గం ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి తాలూకా ప్రభుత్వంలో ఏ పేదవాడి ఇంటిలో కూడా దీపం వెలిగే పరిస్థితి లేదు. అంధకారం అయిపోయింది, చీకటి అయిపోయింది. అటువంటి ఆ చీకటిని చీల్చుకుంటూ వెలుగులనిచ్చే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు తీసుకొని రాబోతున్నారు. అందుకని ఆశీర్వదించండి. సూపర్ సిక్స్ పథకాలు, సైకిల్ కి ఓటేస్తే ప్రతి ఆడపడుచుకి నెలకి పదిహేను వందలు, సైకిల్ కి ఓటేస్తే ప్రతి చదువుకున్న పిల్లాడికి పదిహేను వేల రూపాయలు, సైకిల్ కి ఓటేస్తే ఆడపడుచులకి బస్సు ఫ్రీ, సైకిల్ కి ఓటేస్తే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం, సైకిల్ కి ఓటేస్తే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు, సైకిల్ కి ఓటేస్తే ఉద్యోగాలు లేని వాళ్ళకి నెలకి మూడు వేల రూపాయలు, సైకిల్ కి ఓటేస్తే కోడి కత్తి డ్రామా, ఈ చెత్త డ్రామాలు, చెత్త నాయకులు, బందిపోటు దొంగలు అందరూ కూడా ఇంకా ఈ రాష్ట్రాన్ని తరిమి కొట్టే పరిస్థితి వస్తుందన్నది మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇసుక దోపిడీ, మద్యం మీద దోపిడీ, ఇనుము మీద దోపిడీ, ఆకాశం మీద దోపిడీ, భూమి మీద దోపిడీ, సముద్రం మీద దోపిడీ, గాలి కూడా ఈ రోజు దోపిడీ చేసే పరిస్థితికి వచ్చారు. ఒక్కసారి మనం అందరం కూడా చైతన్యవంతంగా ముందుకు రావాలి. జగన్ లాంటి దొంగ నాయకుల్ని మనం ఎంత తొందరగా గద్దె దింపితే అంత తొందరగా ఈ నియోజకవర్గం, ఈ జిల్లా బాగుపడుతుందనే ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా కేవలం నామినేషన్ కార్యక్రమం సక్సెస్ చేయడం కాదు, రేపు నాకు ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి అసెంబ్లీలో, నేను మళ్ళీ గొప్పగా చెప్పుకోవాలంటే ఏడులో అత్యధికమైన మెజారిటీ మన శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి రావాలి. శ్రీకాకుళం సత్తాని చూపించాలి. శ్రీకాకుళం నియోజకవర్గం అంటే శ్రీకాకుళం రూరల్ గాని, గార గాని, ఈ టౌన్ గాని తెలుగుదేశం పార్టీకి కంచుకోట అనేది మనం అందరం కూడా నిరూపించాలి. దానికి మీరు అలాగే ఈ రోజు ఎంతో సపోర్ట్ చేస్తూ ఎక్కడా కూడా ఎటువంటి విభేదాలు పెట్టుకోకుండా ముందుకు వస్తున్నటువంటి జనసేనాని పవన్ కళ్యాణ్ గారి తాలూకా మద్దతుదారులందరికీ కూడా.